హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నామని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి పాలు పొంగడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నీ. ముందు వీడియోస్లో పెట్టాను కదా ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో, ఇదైతే లెంత్ వీడియో. చాలా రోజులు అవుతుందండి పెట్టక, ఇప్పుడు చూస్తే ఈ వీడియో ఉంది, ఇంకెందుకో తీసేయడం అని చెప్పేసి అప్లోడ్ చేశానమాట. ఇక్కడ వచ్చేసి పాలు అయితే పొంగిస్తున్నామని నేను మా హస్బెండ్. అంటే ఎవరిని పిలవలేదు, ఎందుకంటే కొత్త కాపురం అయితే పిలవచ్చు అందరినీ. ఇప్పుడు మామూలు ఓల్డే కదా అని చెప్పేసి మేమిద్దరమే చేసుకున్నాము అంతా. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఆయన గ్యాస్ అయితే బిగిస్తున్నారనమాట. ఫస్ట్ ఒకసారి వచ్చిండే, కాకపోతే అప్పుడు ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ అనిపించలే, అందుకని మళ్ళీ రిటర్న్ వెళ్ళాము. ఇంకా వన్ వీక్ తర్వాత మళ్ళీ ప్లాన్ చేసుకున్నాం అనమాట పాలు పొంగడానికి. చూస్తున్నారు కదా, అంటే కొంచెం ఏమైందని అంత ఇంట్రెస్ట్ అనిపించలే చేరాలా వద్దా అని. తర్వాత మళ్ళీ డిసైడ్ అయిపోయాను అనమాట నేను మా ఆయన, చేరదాంలే. అక్కడైతే ఇరుకిరుగ్గా ఉందన్నమాట ఇల్లు, బాగానే ఉంటుంది కానీ చాలా ఇరుకు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా షిఫ్ట్ అవుతున్నాము. ఇక్కడైతే నిజంగా చెప్పాలంటే అసలు అంత ఇరుకులో ఉండి కొంచెం ఫ్రీగా ఉండేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. ఇంక ఎక్కడ చూసినా ఇరుకిరుగ్గా ఉండేది, ఇంకా అసలు చూడడానికి ఇంటి నిండా ఆ సామాను ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఆ ఇల్లు చాలా ఇరుకుగా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఎండాకాలం వస్తే చాలా అసలు ఉక్కగా ఉంటుంది నైట్, పగులంతా చల్లగా ఉన్నా కూడా నైట్ చాలా ఇబ్బంది పడతాము. అందుకనే దేవుడి దయ వల్ల ఏదో ఒక ఇల్లులే మన బడ్జెట్లో మనకుండి కొంచెం కొంచెం అంటే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటే చాలండి. ఏదో పెద్ద పెద్ద ఇళ్ళల్లో చేరేసి రెంట్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడే కంటే మన బడ్జెట్లో మనం తీసుకొని ఉండటం చాలా మంచిదనేది నా ఫీలింగ్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ సామాను ఉంది కదండి, ఇవి కూడా పాడు చేసేయేమో అనుకున్నాను నిజంగా అండి. ఈ ఎలుకల వల్ల నాకైతే చాలా పనే పడింది అసలు, అంత స్మెల్ అంటే. కాకపోతే ఒక్కటి అనుకోవాలి, దేవుడి దయాకృపను బట్టి వస్తువుల జోలికి రాలేదండి. స్టీల్ సామాన్లు అంటే ఏం కాదు, ఏదైనా వస్తువులోకి వచ్చింది అంటే ఫ్రిడ్జ్ అలాంటివి కొరికేసాయంటే చాలా ఇబ్బంది కదా. ఆల్మోస్ట్ అన్నీ షిఫ్ట్ చేసేసామండి. చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకేవి ఇంకన్నీ ఇవన్నీ తీసుకుని వెళ్ళాలంటే కొంచెం టైమే పడుతుంది నాకు తెలిసి. ఇక్కడ అన్నీ సర్దుతున్నాను. మా హస్బెండ్ ఏమో బజార్కి వెళ్ళారు. ఇంకా మా అమ్మ కూడా నాకు అన్నం వండి పంపించిందండి. మా అమ్మ అయితే అంటే ఫంక్షన్కి వెళ్తుంది, ఇంకా గోంగూర పచ్చడి చేసి పెట్టిందనమాట. మళ్ళీ ఇంకేం తెచ్చుకుంటారులే బయట నుంచి అని చెప్పేసి. అస్సలు ఓపిక లేదండి ఆ రోజైతే పని చేయడానికి. పని చేసి చేసి అలసిపోయాను అనమాట. అసలు అంటే వంట చేయాలి అని ఓపిక అయితే అసలు లేదు. ఇంకా మా అమ్మ పంపించింది ఇంక ఇది.
చూస్తున్నారు కదా, that's for mini blog అండి. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది.